ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మానసిక సమస్యలు పరిష్కారాలు, మనం మానసికంగా బలహీనంగా ఉంటే అది తగ్గించే పరిహారాన్ని ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. ఈ మానసిక సమస్యలు రకరకాలుగా రావచ్చు. మనం ప్రేమలో నమ్మి మోసపోయినా కూడా ఈ బాధ ఉంటుంది. ఈ బాధతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అంటే ప్రేమ పేరుతో కొందరు దగ్గర అవుతారు. దగ్గర అయ్యి ఒక తీయటి మాట చెప్పి బాగా దగ్గర అయిపోయి కొన్నాళ్ళు మనతో ఉండి, అలాగే కారణం ఏం లేకుండానే అంటే మనతో ఉండి మనల్ని ఉపయోగించుకొని, మనల్ని బాగా చక్కగా ఉపయోగించుకొని ఇక కారణం లేకుండానే మనల్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. లేదంటే కారణం లేకుండానే వేరే వాళ్ళతో వాళ్ళు ఉండటం, అది మనం ప్రత్యక్షంగా చూడటం, మనకు బాధ వేయటం, లేదా మనపైన నిందలేసి వెళ్ళిపోవటం, ఏదేమైనా కానీ ఒక మనిషి దగ్గర అయ్యి దూరమై వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల ఎక్కువ మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే రకరకాలుగా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, కుటుంబం, ఇలా ఎన్నో రకాలుగా ఆర్థిక ఆర్థికంగా అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, మానసిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రధానంగా ఒక ఇద్దరు వ్యక్తులు విడిపోయితే వచ్చే మానసిక సమస్యలు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. ఆర్థికమైన ఇబ్బందుల వల్ల వచ్చే మానసిక సమస్యలు వేరు, అనారోగ్యం దానివల్ల వచ్చే సమస్యలు వేరు. కానీ మానసిక సమస్య అనేది మనసుకు సంబంధించింది కాబట్టి మనసు గాయమైనప్పుడు, మనసు బాధపడ్డప్పుడు ఇక ఆ మానసిక సమస్యని, ఆ వేదనని మానసిక వేదన అంటారు. దీన్ని వర్ణాతీతం, వర్ణించలేంది. ఎదుటి వాళ్ళు చేసే మోసానికి ఇక కోలుకోవడం అనేది చాలా కష్టం. దీనివల్ల కొంతమంది పిచ్చి వాళ్ళు అవుతారు, కొంతమంది మానసికంగా గందరగోళ పరిస్థితి అయిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేక మానసిక సంఘర్షణతో లోనవుతూ ఉంటారు నిత్యం కూడా. మరి ఇది తీవ్రమైన రూపం దాల్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే ఒక్కోసారి ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. మనసు అనేది చిన్న భిన్నం అయిపోయి ఒక రోదన, వేదన, బాధ వర్ణాతీతం. అది అనుభవించే వారికి తెలుసు కానీ ఎదుటి వారికి తెలియదు. ఎదుటి వాళ్ళు చూస్తే మనిషి బాగానే ఉన్నారు కదా అనుకుంటారు. కానీ ఈ ప్రేమ పేరుతో నమ్మి మోసపోయి మానసిక సమస్యలు ఉన్న వారి యొక్క బాధ అనేది వర్ణించలేం. మరి అలాంటి వారి కోసం కాస్త వారికి మనసు అనేది తేలికపడాలి, ఉపశమనం లభించాలి, వాళ్ళందరూ నుంచి ఆ బాధల నుంచి బయటికి రావాలి, ఆత్మహత్య ప్రయత్నాలు లాంటివి చేసుకోకూడదు, వారి జీవితం బాగుండాలని ఒక చిన్న మూలికా తంత్రాన్ని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మరి ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ మూలికా తంత్రాన్ని చేస్తారో ఖచ్చితంగా వారికి మనసులో ఆ బాధ అనేది ఏదైతే ఉందో ఆ బాధ పూర్తిగా తొలగిపోతుంది.
మానసిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మనసు స్థిమితంగా ఉంటుంది. మనసు ఆందోళన నుంచి ఏదైతే ఆందోళనలు ఉన్నాయో వాటి నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. అలాగే మన మానసిక వేదన, రోదన, ఈ బాధలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఇవన్నీ అతి పురాతన పరిహారములు, రహస్యమైనవి. మీరు బాధపడుతున్నారని అలా బాధపడకూడదు, ఆ బాధే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేసుకుంటున్నారని నేను ఈ రహస్యాలను చేస్తూ చెప్తున్నాను. మీరు నమ్మి నమ్మకంతో దైవానుగ్రహంతో ప్రకృతిని ఆరాధించండి. ప్రకృతిలో ప్రతి చెట్టు కూడా ఔషధోపయోగములే. ప్రకృతిలో ఉన్న ప్రతి చెట్టు కూడా ఏదో ఒక దైవుని యొక్క స్వరూపమే. కాబట్టి కనిపిస్తున్న దైవాలు ఈ యొక్క ప్రకృతిలోని వృక్షాలు. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. అలాగే మీరు ఇది చేస్తున్నంతసేపు ఆ నిష్ఠ నియమములతో ఉండండి. ఫలితం చాలా వేగవంతంగా అలాగే బాగుంటుంది. ఒకసారి మీరు బాగా గమనించండి. ఈ తీగ ఇదంతా కూడా తీగ ఉంది చూడండి. తీగ ఇదంతా అదే నేలపైన మనకు ఉంటుంది. మనం పరీక్షగా చూస్తేనే ఈ తీగ మనకు కనిపిస్తుంది. ఇక అడ్డదిడ్డంగా ఎలా పడినా మొలుస్తూనే ఉంటుంది తీగ. ఈ వర్షాకాలంలో ఈ తీగ రెండు వైపు ఆకులతో చాలా బాగుంటుంది. దీన్ని దూసరి తీగ అన్నారు. దూసరి తీగ, దీన్నే సిబ్బి తీగ అంటారు. దీన్నే పాతాళ గరుడ అని కూడా అంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో. కానీ ఇది దూసర తీగగానే అందరికీ తెలిసిన పేరు. ఆయుర్వేద భాషలో దీన్ని దూసర తీగ అంటారు. ఈ తీగ యొక్క ప్రత్యేకత ఏంటంటే అమావాస్య రోజున ఈ తీగకి మంచి శక్తి వస్తుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. అమావాస్య రోజున ఈ చెట్టుని ఎవరైతే ఆరాధిస్తారో వారి మనసులో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, ఆ కోరికలు తీరుతాయని కూడా ఆ మూలికా తంత్ర గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? మనం ఎవరైతే ఆ మానసిక సమస్యలతో ఉన్నారో వారు చేయవలసిన పరిహారం ఏంటి అంటే, అమావాస్య రోజున, అమావాస్య ఆదివారం రోజున ఇంకా శ్రేష్టమైనది అమావాస్య ఆదివారం. మరి అమావాస్య ఆదివారం అనేది ఈ దరిదాపుల్లో లేదండి, కొంచెం దూరంగా, అంటే ఇప్పుడు ఈ నెల వచ్చే నెల అట్లా లేదు అని ఎవరికైనా అనిపించినట్లయితే ఖచ్చితంగా అమావాస్య రోజున మీరు ఈ చెట్టు వద్దకి రండి. ఈ యొక్క తీగజాతి తీగజాతి మొక్క అనాలి. తీగజాతి మొక్క వద్దకు మీరు రండి. మీరు వచ్చినప్పుడు ఈ మొదలు ఎక్కడుందో చూడండి. మొదలు, దీనికి మొదలు కనిపెట్టడం చాలా కష్టం, కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు. ఒక నిమిషం దీన్ని వెతకండి. ఈ తీగ చూసుకుంటూ వెళ్ళండి.
ఎక్కడైతే మొదలు ఉందో ఆ మొదల్లో మీరు కాస్త నీళ్లు పోయండి. చెట్టు పైన ఈ తీగ పైన పసుపులతో శుద్ధి చేయండి. తర్వాత మీరు ఇష్టంగా తినే ఒక పదార్థం, అది ఏదైనా సరే, తీపి కానివ్వండి, పులుపు కానివ్వండి, మీకు ఇష్టంగా తినే పదార్థం మీరు ఇక్కడ నైవేద్యంగా పెట్టండి మొదలు భాగంలో. తర్వాత మీ బాధకి కారణమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ఇష్టంగా తినే పదార్థం మీకు తెలిసినట్లయితే దాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. తెలియకపోతే వదిలేసేయండి, తెలిస్తే మాత్రమే పెట్టండి. కానీ మీరు ఇష్టంగా తినే పదార్థాన్ని మీరు పెట్టగలిగినంత పదార్థం, అంటే ఎంతైతే గుప్పెడ లేదా రెండు గుప్పెళ్ళ మూడు గుప్పెళ్ళ చెట్టు మొదల భాగంలో మీరు పెట్టండి. దీనికి సంయుక్తంగా పంచదారను కానీ, అలాగే బెల్లం ముక్కను కానీ, పటిక బెల్లాన్ని కానీ ఒక గుప్పెడు పెట్టండి. తీపి ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాత మీరు ఈ చెట్టు యొక్క తీగని ఒక మూర భాగం తీగని కట్ చేసి తీసుకోండి. చివరి భాగాన్ని ఏదైతే ఉందో కట్ చేసి దీన్ని మీరు తీసుకోండి. తర్వాత దీని తీగ భాగాన్ని తీసుకెళ్ళి ఆకులు మొత్తం తీసేసేయండి. తర్వాత ఈ తీగకి ఇంటికి వెళ్ళిన తర్వాత పసుపు నీళ్ళు లేదంటే పసుపులో రాయండి. పసుపుతో రాసి ఒక ఇరవై నాలుగు గంటల పాటు దాన్ని మీరు అలాగే ఉంచండి. ఒక నీడలో ఎవరు చూడని తాకని ప్రదేశంలో దీన్ని అలాగే ఉంచండి. తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత దీన్ని తీసుకొని ఒక రౌండ్గా చుట్టి గాజులా కానీ ఉంగరంలా కానీ రౌండ్గా దీన్ని చుట్టేసి మీరు దీన్ని దగ్గర పెట్టుకోండి. అంటే చేతికి కానీ, ఒక ఉంగరానికి వేలుకి కానీ, ఉంగరం వేలుకి కానీ, చేతికి కానీ దీన్ని గాజులాగా మీరు ధరించండి. అంటే ఇది మీకు రక్ష అన్నట్టు, మీకు ఇది రక్షణగా ఉంటుంది. ఎలాంటి రక్షణగా ఉంటుంది? మానసిక వేదనకు గురయ్యి ఆత్మహత్య ప్రయత్నాలు ఆలోచనలు వస్తున్న వాళ్ళు, ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవాలనుకునే వాళ్ళు దీన్ని దగ్గరగా పెట్టుకోండి. ఇది మీకు ఒక యంత్రంలాగా, ఒక తావిదిలాగా, ఒక రక్షలాగా ఇది మీ పక్కనే ఉండి మీకు ఆ చెడు ఆలోచనల వైపు మిమ్మల్ని పానివ్వదు. అంటే మీకు తెలియకుండా మీరు ఆత్మహత్య ప్రయత్నాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది మిమ్మల్ని కాపాడుతుంది అనమాట. ఇప్పుడు తర్వాత మీ మానసిక బాధ కూడా పోవాలి అంటే మీరు చక్కగా మీరు మంగళవారం రోజున మీ యొక్క ఊర్లో ఉన్న గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో, ప్రతి ఊరికి గ్రామ దేవత ఉంటుంది. గ్రామ దేవత అమ్మవారి యొక్క గుడికి వెళ్ళి అక్కడ మీరు అమ్మవారికి వేపాకు తోరణాలతో అలంకరణ చేయండి. అలాగే తమలపాకులు సమర్పించండి. వేపాకు తోరణాలతో తమల ఆ అమ్మవారికి చక్కగా మీరు ఆరాధించి తమలపాకులను పెట్టి అక్కడ తమలపాకుల పైన ఒక్కలు, అలాగే పువ్వులు, అలాగే బెల్లం, అలా అమ్మవారికి అమ్మవారికి ఇష్టమైన పులగం, అలా అమ్మవారికి గ్రామ దేవతలతో గ్రామ దేవతలకి ఏ రకంగా చేస్తుంటారో ఆ రకంగా అన్ని రకాలుగా, అంటే అలంకరణతో పాటుగా ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారాలు, అమ్మవారికి గాజులు, ఒక్కలు, పువ్వులు, పండ్లు ఇలా అన్నీ కూడా సమర్పించండి మంగళవారం రోజున. ఇప్పుడు ఈ రకంగా ఎప్పుడైతే మీరు చేస్తారో, అంటే ఈ రకంగా మనం దూసర తీగని మన దగ్గర రక్షగా పెట్టుకోవటం వల్ల ఆత్మహత్య ప్రయత్న ఆలోచనలు రావు. గ్రామ దేవతని మంగళవారం రోజున ఎవరైతే ఆరాధిస్తారో వారికి మానసిక బాధలు పోతాయి. ఇది వాస్తవం, యథార్థం. దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి. ఇంకా అవకాశం ఉంటే మారేడు చెట్టుకు కూడా, అలాగే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న ప్రదేశంలో కూడా తరచూ మీరు నైవేద్యం పెడుతూ ఉండండి. మారేడు చెట్టుకు సోమవారం, రావి చెట్టు వేప చెట్టు రావి చెట్టు వేప చెట్టును కలిసి చోట శుక్రవారం రోజున. ఈ రకంగా కూడా మీరు క్రమం తప్పకుండా ఆ చెట్లని దర్శిస్తూ నమస్కారాలు పెట్టుకోండి. మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి.